అందరూ ఒక్కసారి ఈ వీడియోని చూడండి. కొంతమంది మనుషుల యొక్క మానసిక వైకల్యం అనేది ఏ విధంగా ఉంటుంది అనడానికి ఈ వీడియోనే ప్రత్యక్ష ఉదాహరణ. దేశానికి సేవ చేసి ప్రాణార్పణ చేసినటువంటి ఒక సైనికుడి యొక్క కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆ ప్రదేశంలో జై హింద్ అనేటటువంటి నినాదాలు తప్ప మరి ఏ నినాదాలు కూడా వినిపించకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి మానసిక వ్యాకులత గురించి మనందరికీ తెలిసింది. ఆయన గారు బయటికి వస్తే జై జగన్, సీఎం జగన్ ఇట్లాంటి నినాదాలతో ఆయనలో ఉన్నటువంటి ఆ మానసిక వైకల్యాన్ని సంతృప్తి పరిచేటటువంటి కార్యక్రమం ఆయన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆ కార్యకర్తల చేత చేయిస్తూ ఉంటారు. వీళ్ళను సైకోలు అని చెప్పేసి సంబోధిస్తూనే ఉంటారు. వీళ్ళు నిజంగానే సైకోలు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి ఆ నవ్వులేంటో, ఆ బాధల్లో ఉన్నటువంటి వాళ్ళను చూస్తే ఈయనకు అంతగా నవ్వెందుకు వస్తుందో మరి ఆ భగవంతుడికే తెలియాల్సి.